హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మనకు కూరగాయలు ఏమీ లేనప్పుడు, నోరు చప్పగున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, డెలివరీ అయిన తర్వాత కూడా మనకు ఏదన్నా పచ్చడి గుర్తొచ్చిందంటే ఫస్ట్ టమాటా పచ్చడినే. అయితే మనం చిన్నగా ఉన్నప్పుడు రోట్లో వేసుకొని రోటి పచ్చడి చేసేటోళ్ళం. కానీ ఈరోజు మిక్సీ పట్టకుండా రోటి పచ్చడి పల్లెటూరు స్టైల్లో ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. ఇక్కడైతే నేను టమాటాలు ఒక అరకిలో తీసుకున్నా. పచ్చిమిర్చి మీరు ఎంత కారం తీసుకుంటారో దానికి సరిపడా మిర్చి అయితే తీసుకోండి. అంతేకాకుండా జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లి, అల్లం ఇవి తీసుకొని మనమైతే పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ప్రాసెస్లో పోదాము. ప్రాసెస్లో పోవడానికి ముందు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టుకున్నా. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి మంచిగా ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అదే గిన్నెలో అరకిలో టమాటాలు, అంటే మనం ఎంత పచ్చడి చేయాలనుకుంటున్నామో అంత టమాటాలు అయితే తీసుకోండి. ఇక్కడ నేను అరకిలో వరకు టమాటాలు పెద్దగా ముక్కలు కడి చేసుకున్న టమాటాలు అయితే తీసుకున్నా. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా మనకు టమాటాలు అయితే మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటాలు కూడా మంచిగా మగ్గిన తర్వాత మనమైతే ముందుగానే అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో వేసుకుందాం. ఇక్కడైతే టమాటాలు అయితే ఒక 50% అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ముందుగానే పొట్టు తీసుకున్న వెల్లుల్లి ఒక 10 నుంచి 12, అల్లం ముక్కలు, దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని మంచిగా ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు లో ఫ్లేమ్ మీద మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ అయితే పడతలేము, రోట్లో కూడా మనము ఈ పచ్చడి నూరుకోవట్లేదు. ఈ గిన్నెల్ని మనమైతే స్మాష్ చేసుకొని రోటి పచ్చడిలాగా చేసుకుందాం. ఈ విధంగా మంచిగా టమాటాలు మంచిగా స్మాష్ అయిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల మూత పెడితే మనకైతే టమాటాలు అయితే మంచిగా మగ్గిపోతాయి. అంతలోపు మనము ముందుగానే ఉప్పు వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే మంచిగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్టును ఇందులో కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలలో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మంచిగా టమాటాలలో కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోండి. ఇంకా మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, రోట్లో దంచాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కడాయిలోనే మనమైతే ఈ విధంగా పచ్చడిని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలకు కారంగా ఏదన్నా జ్వరం వచ్చినప్పుడు, చప్పగా నోరున్నప్పుడు, ఏదైనా తినాలనిపిస్తే, పుల్లగా ఇట్లా ఏమైనా తినాలనిపిస్తే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను పసుపు వేసుకోలేదు కాబట్టి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నా. వేసుకొని మనము పప్పును స్మాష్ చేసుకుంటాం కదా, దాంతో మంచిగా స్మాష్ చేసుకోవాలి. టమాటాలు మంచిగా మగ్గినాయి, దాంతోపాటు మంచిగా స్మాష్ చేసుకుంటే మనకైతే టమాటా పచ్చడి కారం కారంగా పుల్ల పుల్లగా రోటి పచ్చడిలాగా ఉంటే మనకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. పోపు కోసం అయితే ఇక్కడ ఒక చిన్న గిన్నె పెట్టుకున్న, గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు 1 టేబుల్ స్పూన్, మినపప్పు 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి ఒక 4 నుంచి 5 వేసుకొని, ఇక్కడ కరివేపాకు లేదు అందుకని చెప్పి నేను కరివేపాకు వేసుకోలేదు. ఒకవేళ ఉంటే కరివేపాకు వేసుకోండి. ఇంగువ వేసుకున్న అది మిస్ అయింది ఆ క్లిప్ అయితే. ఈ విధంగా పోపు వేసుకున్న దాన్ని మనము పచ్చళ్ళలో వేసుకొని వేడివేడి అన్నంలా ఈ విధంగా సర్వ్ చేస్తే పిల్లలకైనా పెద్దలకైనా మస్తు ఎంతగానో నచ్చే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అయితే మీకు టమాటా పచ్చడి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.